What's yeah. My name, like ఈ రోజున రాష్ట్రంలోని అన్ని పార్టీలు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు మాకు వ్యతిరేకంగా కుట్టల పని మాకు ఒక్క పార్టీ అన్నా సపోర్టింగ్ గా నిర్వహించాలి ఈరోజు అయినా మాకు మేమే అయినా మాకు మేమే ఈ రోజున మా స్వార్థాలు పెడుతున్నాం నేను బసలేవు తోలు చేసిన వేటల్ లాక్ చేశాడు అయినా తగ్గించడానికి వచ్చాం ఈ రోజున ఈ రోజున ఒక కుక్క పూరితమైనది కుట్ర పూర్తి తీర్పు ఈ రోజున సుప్రీంకోర్టు వివరించింది ఎవరు కుట్ర చేశారు మనందరికీ తెలుసు ఆ కుట్ర పూర్తి తీర్పు నుంచి ఇది భారతదేశంలో ఉన్న మాదిగలందరూ ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్న మాదిగలు తప్పితే భారతదేశంలో ఉన్న మాదిగలందరూ కూడా ఈ తీర్పుకు ఉన్న మాజీ కమిటీలు ఈ తీర్పు కేవన్న కావులుగా ఉన్నారా అందరూ ఉత్తర భారత్ అంతా ఈ తీర్పు వ్యతిరేకమే ఇక్కడ రెండే రెండు రాష్ట్రాల్లో ఈ తీర్పుని సగం మంది బలపరుస్తూ ఉంటుంటే బీజేపీ కానీ తెలుగుదేశం కానీ వాళ్ళ మాదిగ ఓట్లని తమ ఓటు బ్యాంకుగా మార్చుకున్నానికి ఒక ఓటు బ్యాంకుగా ఉండడానికి ఒక చుట్టూ ఇంట్లో రాజకీయ ప్రయోజనం లేదు నేను చెప్తున్నాను ఒక్క మాట చెప్తున్నారు మీకు మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను భారతదేశంలో అన్నిటికన్నా గొప్ప అన్నిటికన్నా సుప్రీం మీరే అనుకుంటున్నారు సుప్రీండి ఇండియా కాన్స్టిట్యూషన్ సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషన్ లోని ఆర్టికల్ మార్చాలంటే అది సుప్రీంకోర్టు తీర్పుగా వివరించాలంటే పార్లమెంట్ లో సవరణ చేయాలి మనకి బాబాసాహెబ్ కల్పించిన హక్కు ఏంటంటే రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటవ అధికారంలో ఈ బాలల్ని తీసివేయాలి కానీ లపడానికి కానీ ఎవరికి హక్కు లేదు ఒక పార్లమెంట్ హక్కు ఉంది అది కూడా పార్లమెంట్ లో ఉన్నటువంటి ఉంటేనే ఇది హక్కు ఉందంటే దాని ప్రకారమే ఇంత ఊరి చూపించాలి మరి దేన్ని ఆదాగా చేసుకుని ఆ తీర్పును కొట్టేసి మన ఆగస్టు ఒకటో తీర్పు ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు ఎందుకు ఇచ్చింది తీర్పు పార్లమెంటు సత్సారం చేయలేదే పార్లమెంట్ ఏం చేసిందంటే ఈ తీర్పుని బైపాస్ చేసి అంటే కేంద్రానికి పార్లమెంట్కి ఉన్న అధికారాన్ని బైపాస్ చేసి రాష్ట్రానికి అడిగట్టింది అది పొత్తు కాకపోతుంది ఏంటి ఇది నేను అడుగుతా ఉన్నాను నేను ఎంపీలు అడుగుతా ఉన్నాను ఈ స్టేజ్ మీద నుంచి

यू प्लीज डिस्कस थ्री फार्टी वन एम एंड सुप्रीम कोर्ट बाल अदरव सो हार मेमर्स ऑफ द पार्लमेंट प्लीज डिस्कस थ्री फार्टी नाइन थ्री फार्टी वन इन दार्लमेंट दिन ऑनली दिस विव अदरव आटोमेटिकली ఇష్యూ ది పార్లమెంట్ పవర్స్ టేక్ బై ది సుప్రీంకోర్ట్ నాట్ ఓన్లీ ఎవ్రీ థింగ్ విల్ బి టేక్ పార్లమెంట్ యొక్క హక్కుల్ని సుప్రీంకోర్టు తీసేసుకుంటే దీని మీద కానీ మీరు మాట్లాడుకోకుండా డిస్కషన్ గా మీరు రాజ్యాంగం ప్రకారంగా తీసుకురావాలంటే రాజ్యాంగం కాదని తీర్పులు ఎలాగే ఇవ్వాలి అన్నిటికన్నా అన్యాయం ఏ రకంగా జరుగుతుందంటే ఈ రోజున రిజర్వేషన్ గురించి ఉద్యోగ రిజర్వేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఒక్క నిమిషం సరే సార్ ఐదైదు నిమిషాలు మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఎంప్లాయీస్ ఆంధ్రప్రదేశ్ లో ఎంప్లాయీస్ ప్రైవేట్ రంగంలోనూ లేదంటే ప్రభుత్వ రంగంలో కలిపి రెండు పాయింట్ మూడు కోట్ల ఎంప్లాయీస్ ఉన్నారు అదే మొత్తం ఇండియాలో ఎంప్లాయీస్ తీసుకున్నట్లయితే అరవై నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల మంది ఉన్నారు అదే ఎస్సీ ఎంపీని మనం చూస్తున్నారు ఎస్సీ ఎంప్లాయీస్ మనం చూస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ లో ఐదు పాయింట్ ఐదు లక్షలు ఉన్నారు అదే ఇండియాలో తీసుకున్నట్లయితే నలభై మూడు పాయింట్ అరవై నాలుగు లక్షలు ఉన్నారు ఇది ఇరవై ఐదు పర్సెంట్ కన్నా తక్కువ ఎంప్లాయ్మెంట్ లో ఇరవై ఐదు పర్సెంట్ తక్కువ మనం ఉన్నాం మనం ఈ రిజర్వేషన్ లో మనం కొట్లాడుకున్నా సుప్రీం దేశంలో టూ పాయింట్ సెవెన్ వన్ గురించి ఈ వర్గీకరణ మనకు కావాలా లేకపోతే రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల అరవై ఎనిమిది ఉద్యోగాలే మరి ఈ రోజున అవుతా ఉన్నాయి దాని గురించి కావాలి దీని తెలుసుకోండి ఈ చెప్తున్న లేకండి నా లెక్కలు కాదు ఈ ప్రభుత్వ లేఖలు ప్రభుత్వ లేఖల్లో మనం చూసుకుంటే మనకి ఇచ్చే

తప్పకుండా మీ యొక్క వర్గీకరణ నిలుపుదల చేసి ఈ రోజున మాకు న్యాయం చేయమని కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటాను